ఈ ముఖ్య ఉద్దేశం ఏంటి, అసలు మనం ఏం చేయబోతున్నాం అనేది చాలా ఈజీగా సార్ అలవోకగా ఐదు నిమిషాల్లో చెప్పేశారు. యాక్చువల్గా ఈ స్కీమ్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయడానికి రెండు రోజులు పడుతుంది సార్, కానీ చాలా చక్కగా ఐదు నిమిషాల్లో అందరికీ అర్థమయ్యే పద్ధతిలో లీగల్గా ఈ సెక్షన్స్ అవి అడ్వకేట్స్కి అలవాటే, సెక్షన్స్ పారాలీగల్ వాలంటీర్స్కి కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ యాక్చువల్గా ఇవన్నీ కూడా చెప్పకుండా సింపుల్గా చెప్పారు. ఈ స్కీమ్ ముఖ్య ఉద్దేశంలో United Nations Convention for Rights of the Persons with Mental Illness and the Persons who are suffering from Intellectual Disabilities. ఒక కన్వెన్షన్ అంటే తెలుగులో చెప్పాలంటే ఐక్యరాజ్య సమితి. రాజ్యాలంటే దేశాలు, ఐక్యం అంటే అందరూ కలిసి కన్వెన్షన్ ఒక మీటింగ్ పెట్టారు రెండు వేల ఎనిమిదిలో. ఈ యునైటెడ్ నేషన్స్ కన్వెన్షన్ జరిగింది. ఈ ఐక్యరాజ్య సమితిలో దేశాలలో మన ఇండియా కూడా సంతకం పెట్టారు. ఈ ఐక్యరాజ్య సమితి ఫర్ మెంటలీ డిజేబుల్డ్ పర్సన్స్ కోసమని మనము రెండు వేల ఎనిమిదిలో మన భారతదేశం అందులో పార్టిసిపేట్ చేసి మేము కూడా persons with mental illness or intellectual disabilities అంటే మనము వారికి రెస్పెక్ట్ ఇచ్చి వారిని మనం ఆ పదజాలాన్ని కూడా జాగ్రత్తగా వాడడం జరిగింది. మీరందరూ అది నోటీస్ చేయాలి. ప్రతి ఒక్కరిని అంటే చిన్న చూపు చూసి వాళ్ళని అరే నువ్వు పిచ్చివాడివి, నువ్వు పిచ్చమ్మాయి, నీకేం అర్థం కాదు అట్లా కూడా అనడానికి వీల్లేదు. కాబట్టి పర్సన్స్ విత్ మెంటల్ ఇల్నెస్ అంటే మనో సంబంధమైనటువంటి రోగంతో బాధపడుతున్న వాళ్ళు అని గుర్తించడం జరిగింది. ఇంటలెక్చువల్ డిజబిలిటీస్ అంటే మానసికంగా వారి ఇంటలెక్చువల్ లెవెల్స్ బట్టి వాళ్ళు డిజేబుల్డ్గా ఉన్నారు అన్నది గుర్తించడం జరిగింది. మరి ఈ కన్వెన్షన్ రెండు వేల ఎనిమిదిలో జరిగిన తర్వాత మన నాల్సా స్కీమ్ ఈ మెంటల్ ఇల్నెస్ పర్సన్స్ కోసమని రెండు వేల పదహారులోనే పదిహేనులోనే మనం ఈ స్కీమ్ రెడీ చేసుకున్నాం. మరి రెండు వేల పదిహేనులో ఈ స్కీమ్ తయారు చేసుకున్న తర్వాత మరి ప్రతి ఒక్కరికి ఇది చేరట్లేదు, ఏ విధంగానే ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పి మెంటల్ హెల్త్ కేర్ యాక్ట్ అనేటువంటిది రెండు వేల పదహారులో తీసుకొచ్చారు. అంటే లీగల్గా ఒక ఈ చట్టాన్ని గుర్తించి చట్టం అనేటువంటిది రెడీ చేసి ప్రతి ఒక్కరికి కూడా లయబిలిటీస్, రెస్పాన్సిబిలిటీస్ అండ్ అదేవిధంగా డ్యూటీస్ కూడా ఇందులో క్రియేట్ చేయడం జరిగింది. ఆ యాక్ట్ వైజ్ మాత్రమే ఈ స్పెషల్గా యూనిట్స్ ఫార్ములేట్ చేసుకోవాలి, అందులో ఎవరు సభ్యులుగా ఉండాలి, ఎవరు చేయాలి అనేటువంటి చెప్పడం జరిగింది. మరి ఈ యూనిట్ ఫార్ములేట్ చేసాం, మీకు అందరికీ సర్క్యులేట్ అయింది ప్రొసీడింగ్స్. ఎవరున్నారు సెక్రటరీగా? District Legal Services Authority secretary ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళు హెడ్ ఆఫ్ the unit కింద ఉంటారు డిస్ట్రిక్ట్లో. మరి యూనిట్ ఫార్ములేషన్ అంతా కూడా చైర్మన్ గారు స్వయంగా వారి పర్యవేక్షణలోనే జరుగుతుంది. ఆరుగురు ప్యానల్ అడ్వకేట్స్, పది మంది ప్యానల్ అదే పారాలీగల్ వాలంటీర్స్ని చేసినట్టయితే కనుక వారు ప్రతి ఊర్లో కూడా స్ప్రెడ్ అవుతారని సార్ చెప్పినటువంటి ముఖ్య ఉద్దేశమే ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎవరైనా సరే ఏ స్ట్రీట్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, లేదా బయట పబ్లిక్ సోషల్గా రైల్వే స్టేషన్స్, పోలీస్ స్టేషన్స్ లేదా ఎక్కడైనా సరే ఏదైనా వ్యక్తి మానసికంగా ఇబ్బంది పడుతున్నట్టయితే కనుక మన రోల్ అక్కడ స్టార్ట్ అయిపోతుంది. పారాలీగల్ వాలంటీర్స్గా ప్లస్ ప్యానల్ అడ్వకేట్స్గా మీ రోల్ స్టార్ట్ అవుతుంది. పారాలీగల్ వాలంటీర్స్కి మీకు ఈ చట్టపరమైనటువంటి అవగాహన ఉండకపోయినా మీరు సోషల్ రెస్పాన్సిబుల్ పర్సన్స్ కాబట్టి మీరు వాలంటరీగా సర్వీస్ చేసే ఓరియంటెడ్ ఉద్దేశంగా ఉన్నారు కాబట్టి స్పెషల్గా మిమ్మల్ని చైర్మన్ గారు మిమ్మల్ని చూస్ చేసుకోవడం జరిగింది. ఈ యూనిట్ ఏర్పాటు చేసినందుకు మన చైర్మన్ గారిని మరి మమ్మల్ని అందరినీ కూడా మీరు ఈ సర్వీస్ ఓరియంటెడ్ ప్రోగ్రాంలో భాగం చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఈ లీగల్ ఆస్పెక్ట్స్ యాక్చువల్గా కాన్స్టిట్యూషన్ నుంచి మొదలైంది. ఆర్టికల్ ఫోర్టీన్లో, ఆర్టికల్ ట్వంటీ టూలో. ఫోర్టీన్ అంటే రైట్ టు ఈక్వాలిటీ అందరికీ తెలుసు. ట్వంటీ టూలో right to life and liberty. మరి మీకు అందరికీ మనకందరికీ ఏ విధంగా అయితే జీవించే హక్కు ఉందో మరి అలాగే వారికి కూడా హక్కు ఉంది అనేటువంటిది గుర్తించడం జరిగింది. మరి ఈ act mental health care act అనేటువంటిది రెండు వేల పదహారులో వచ్చింది. ఆ తర్వాత కూడా అంటే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ముఖ్యం అంటే నేను ఇప్పుడు ఇంట్రొడక్షన్ జస్ట్ అసలు ఏ విధంగా ఈ ట్రైనింగ్ అవసరం అనేటువంటి చెప్పాల్సిన డ్యూటీ ఉంది కాబట్టి ఈ ప్రొవిజన్స్ అన్నీ కూడాను మనకి శ్యాంప్రసాద్ రావు గారు మరియు మధుసూదన్ సార్ మీకు కవర్ చేస్తారు. నేను రేపు మధ్యాహ్నం మళ్ళీ మిమ్మల్ని అందరినీ మీట్ అవుతాను. ఈ ట్రైనింగ్ ముఖ్య ఉద్దేశం మీకందరికీ ఫస్ట్ ఈ యూనిట్ ఎందుకు ఫార్ములేట్ చేసాం, ఎలా మనం సొసైటీకి వెళ్తాం, మరి సొసైటీలో వ్యక్తులకి ఏ విధంగా సర్వీస్ చేస్తాం అనేటువంటిది తెలియజెప్పడమే ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరందరూ కూడాను రేపు ఒక యోధుల్లాగా మీరు సొసైటీలో వెళ్తారు కాబట్టి మరి మీకు ఈ బేసిక్స్ పాయింట్స్ అన్నీ కూడా తెలియజెప్పడానికి మనం స్పెషల్గా ఈ స్కెడ్యూల్ అనేటువంటిది కాన్సన్ట్రేట్ చేసి మనం మధుసూదన్ రావు గారు మీకు ఈ scheme national legal services authority ఏదైతే ఈ లీగల్ సర్వీసెస్ యూనిట్ ఫార్ములేట్ చేసి మెంటల్ ఇల్నెస్ పర్సన్స్ కోసం ఈ స్కీమ్ ఫార్ములేట్ చేశారు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. ఇంతకుముందు పదహారులో ఉన్న స్కీమ్ అలాగే ఉంటుంది, దాన్ని ఇంకా అడ్వాన్స్డ్ వర్షన్గా చేస్తూ two thousand twenty four scheme వచ్చింది. కాబట్టి ఈ స్కీమ్ కింద మనందరం ఇక్కడ ఫార్ములేట్ అయ్యాం. సుప్రీంకోర్టు లెవెల్ నుంచి మొదలు పెట్టాలంటే National Legal Services Authority, Supreme Court Legal Services Committee, అది నేషనల్ లెవెల్లో ఉంటుంది. స్టేట్ లెవెల్లో మన Telangana State Legal Services Authority, High Court Legal Services Committee వాళ్ళు ఉంటారు. వాళ్ళ పర్యవేక్షణలో district legal services and taluka legal services అనేటువంటి వర్క్ చేయడం జరుగుతుంది. ఈ ప్రతి డిస్ట్రిక్ట్ నుంచి కూడాను, మొఫసిల్ నుంచి, అంటే మండల్ లీగల్ సర్వీసెస్, తాలూకా లీగల్ సర్వీసెస్ నుంచి కూడాను మనం ముగ్గురు ముగ్గురు మెంబర్స్ని మనం నామినేట్ చేసుకున్నాం ఈ డిస్ట్రిక్ట్ యూనిట్లో. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా దేశం మొదలు పెడితే ఢిల్లీ నుంచి మన ప్రతి ఊర్లో ప్రతి చిన్న గ్రామాన్ని కూడా కవర్ చేస్తూ మనందరం వర్క్ చేసి ఇప్పుడు స్ప్రెడ్ అవుతున్నాం. సార్ చెప్పారు చాలా ఈజీగా, ఎక్కడైనా కనబడితే ఏం చేయాలి వెంటనే మన హాస్పిటల్స్లలో కూడా ఇప్పుడు దీనికి సంబంధించి మెంటల్ హెల్త్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి మన దగ్గర. స్పెషల్గా డిస్ట్రిక్ట్ ఫార్ములేట్ అయిన తర్వాత ఇంకా.